హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో గుత్తి వంకాయ కూరని కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ గురించి, దీని టేస్ట్ గురించి ఇంకా చెప్పవలసిన అవసరం అయితే లేదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనము ఈ కర్రీని కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా ఫాస్ట్గానే అయిపోతుంది. ఈ కర్రీ కోసము ఇందులో ఉపయోగించినటువంటి ఈ మసాలా స్టఫింగ్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందువల్లే ఈ కర్రీకి అంత టేస్ట్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఇంత టేస్టీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల వరకు వేరుశనగ పప్పుని వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, రెండు స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే వాటర్ మెలన్ సీడ్స్ని ఒక రెండు స్పూన్ల వరకు తీసుకోవాలి. ఇందులోనే రెండు మూడు స్పూన్ల వరకు నువ్వులు వేసుకొని వీటన్నిటిని సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు ఇవి మాడిపోకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఈలోపు కొద్దిగా చింతపండుని నానబెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారాక వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారము వేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని వీటన్నిటిని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఈ వంకాయల్ని కడిగి వీటిని నాలుగు భాగాలుగా కట్ చేసుకొని ఏమీ పుచ్చులు లేకుండా చూసుకొని వీటిని ఈ నీళ్ళల్లో వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వంకాయలన్నిటినీ కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసినటువంటి ఈ మసాలాని ఈ వంకాయల్లో అన్నిట్లో కూరుకొని పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వంకాయలన్నిట్లోకి ఈ స్టఫింగ్ని ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఇందులో నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వీటిని మిక్స్ చేసిన తర్వాత ఈ టమాటాలు మెత్తగా ఉడకాలి కాబట్టి దీనిపైన మూత ఉంచి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఈ టమాటాలు ఉడికే వరకు మనము మూత తీసి ఇవి అడుగంటకుండా మనము ఈ విధంగా కలుపుకుంటూ టమాటాలని ఉడికించుకోవాలి. ఈ విధంగా టమాటాలు ఉడికిన తర్వాత మనము స్టఫ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ వంకాయలన్నిటినీ ఇందులో వేసుకోవాలి. తరువాత ఇందులో మిగిలినటువంటి మసాలాని కూడా ఇందులోనే వేసుకొని ఒకసారి వీటన్నిటినీ మిక్స్ చేసుకోవాలి. మనము మసాలా గ్రైండ్ చేసినప్పుడు వేసుకున్నటువంటి ఉప్పు కారం అనేది ఆ మసాలా స్టఫింగ్ వరకే సరిపోతుంది. మరలా ఇక్కడ కర్రీ కోసము రుచికి తగినంత కారము, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత మనము ముందుగా చింతపండుని నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని కూడా ఇక్కడ కొద్దిగా వేసుకోవాలి. మరీ పులుపు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులో చింతపండు పులుపు కొద్దిగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఒక్క నిమిషం పాటు మూత పెట్టి ఉంచి తీసిన తర్వాత ఇందులోకి ఈ వంకాయలు ఉడకడం కోసం అవసరమైనటువంటి వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి ఉప్పు కారం అనేది టేస్ట్ చూసుకొని ఏదైనా అవసరమైతే ఇక్కడ ఒకసారి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము కుక్కర్ మూత పెట్టుకొని ఒక్క విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. వంకాయలు కొద్దిగా గట్టిగా ఉంటే రెండు విజిల్స్ వరకైనా ఉంచుకోవచ్చు. మరీ లేతగా ఉంటే మాత్రం ఒక్క విజిల్ అయితే సరిపోతుంది. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, వంకాయలన్నీ బాగా ఉడికిపోయి గ్రేవీ కూడా బాగా చిక్కబడిపోయింది. మనము కుక్కర్లో వాటర్ వేసుకునేటప్పుడు ఈ విధంగా గ్రేవీగా ఉండే విధంగా వాటర్ క్వాంటిటీ అనేది చూసుకుంటే సరిపోతుంది. అది ఒకసారి చూసుకొని వేసుకోండి. చివరగా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ అనేది రైస్లోకి, రోటీలోకి, అలాగే బిర్యానీ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇంత టేస్ట్గా ఉండేటటువంటి ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.